భారత్లో కొన్ని వర్గాలపై వివక్ష చూపుతున్నారనే వాదనను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తోసిపుచ్చారు. ఈ మేరకు ఆంగ్ల పత్రిక ఫైనాన్షియల్ టైమ్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వ్యాఖ్యలు చేశారు. భారత్లోని మైనారిటీ వర్గాలపై వివక్ష గురించి అడిగిన ప్రశ్నకు ప్రధాని మోదీ సమాధానమిచ్చారు. భారత జనాభాలో అతి తక్కువ శాతం ఉన్న పార్సీ ప్రజల ఆర్థిక ప్రగతిని ఉదహరించారు. అలాగే కొన్ని మైనారిటీ వర్గాలు తమ జీవనానికి భారత్ సురక్షితమైన దేశంగా భావించి ఇక్కడే స్థిరపడ్డాయన్నారు. భారతీయ సమాజం ఏ మతం, మైనారిటీ వర్గంపై వివక్ష చూపటం లేదని స్పష్టం చేశారు. భారత్లో మైనారిటీలను అణచివేస్తున్నారన్న విమర్శలపై కూడా ప్రధాని మోదీ స్పందించారు. వివిధ రకాల వేదికలపై విమర్శకులు తమ అభిప్రాయాన్ని స్వేచ్ఛగా వెల్లడిస్తారు. అలాంటప్పుడు ఆరోపణలకు సమాధానం చెప్పి వాటిని ఖండించే హక్కు కూడా అవతలి పక్షానికి ఉంటుందని ప్రధాని గుర్తు చేశారు. భారత్లో ప్రజాస్వామ్యం బలహీనంగా ఉందన్న విమర్శలను ప్రధాని తోసిపుచ్చారు. అలాంటి ఆరోపణలు చేయటం అంటే ప్రజాస్వామ్య విలువలపై పౌరులకున్న నిబద్ధతను చులకన చేసినట్లే అని అన్నారు. అదేవిధంగా దేశ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేందుకు బీజేపీ కట్టుబడి ఉందన్నారు. గత దశాబ్ద కాలంలో భారత్ అభివృద్ధి పథంలో సాగిందనే విశ్వాసం ప్రజల్లో నెలకొందని ప్రధాని తెలిపారు.